उर्दू जबान में तो हम लोग आपस में बात कर सकते हैं, लेकिन लंबी चौड़ी तकरीर करना बोले तो मेरे को भी थोड़ी तकलीफ होती है। अगर आप तमाम लोग इजाजत देंगे तो तेलुगु में बात करूंगा। तेलुगु में बात करने से दो फायदे हैं। एक, हमारे मुसलमान भाइयों को समझ में आएगा और जो मुसलमानों को चाहने वाले गैर मजहब के हिंदू भाई हैं, वो लोग को भी समझ में आएगा। अगर हम लोग हमारी जबान में बात करके चले गए तो वो लोग बोलेंगे, తుర్కంలో మాట్లాడుకుని వెళ్ళిపోయినారు, ఏదో మాట్లాడుతున్నారు మసీద్లో కూర్చొని। हमारी तकलीफ क्या, हम लोग क्या चाहते हैं और ये हिंदुस्तान के अंदर मुसलमान कौम कितनी कुर्बानी दी। हिंदुस्तान किसी बाप की जागीर नहीं है। हिंदुस्तान को जब आजादी मिली तो इंडिया गेट के पास जाके जो लोग मुसलमान की जो नेशनैलिटी के ऊपर पानी उछालने वाले हैं, वो लोग से मैं सीधा सवाल करता हूं, आप लोग जब इंडिया गेट के पास जाएंगे तो हमारे जो आलिम लोग हैं, उनकी कुर्बानी की तारीख लिखी हुई है। సోదరులారా, చాలా సంతోషం. నిజంగా రంజాన్ నెలలో మా అక్కగారు చనిపోవడం జరిగింది. దాని తర్వాత కొద్దిగా నా ఆరోగ్యం కూడా బాగలేదు. అయితే ఎంతో ప్రేమతో ఆదోనిలో ఉన్న పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి నాకు రమ్మని చెప్పినారు. జుమ్మా అయినా కానీ వచ్చేటప్పుడు మైదుకూరులో నమాజ్ చదువుకున్నాం. ఒక పెద్ద జర్నీ చేసి ఇక్కడికి వచ్చినాం. ఎందుకు వచ్చినానంటే, రేపు ఎలక్షన్ వస్తే ఆదోనిలో ఎమ్మెల్యే లాగా నేను నిలబడడానికి రాలేదు, లేదా రేపు ఎలక్షన్ వస్తే ఆదోనిలో వచ్చి ఫలానా వ్యక్తికి మీరు ఓటు వేయండి అని చెప్పడానికి నేను రాలేదు, లేదా ఆదోనిలో నా బిడ్డకు సంబంధం చూడడానికి రాలేదు, లేదా మీరు ఇచ్చే బిర్యానీ కానీ ఏదైనా మెహమాన్ నవాజ్ అది తిని వెళ్ళడానికి నేను రాలేదు. కేవలం ఈ రోజు ముస్లిం సమాజం ఎదుర్కొంటున్న కష్టాల నుంచి మనమందరం కూడా మనసు విప్పి మాట్లాడుకుంటే దానికి ఒక పరిష్కార మార్గం దొరకదనే ఒక ఆలోచనతోనే వచ్చినాను. సోదరులారా, మీ ఆదోనిలో చాలా పురాతనమైన ప్రదేశం ఇది. నవాబులు, అదేవిధంగా పెద్ద పెద్ద ఆలింలు, అదేవిధంగా పీర తరీఖతులు, అన్ని జమాట్లకు చెందిన ముఫ్తీలు, మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అందరూ ఉన్నారు. కానీ ఎందుకో ఏదో ఒక కొసలో మీలో ఏదైనా మాకు జరిగితే మాకు రక్షించేవాడు ఎవరు అనే భయం కనబడుతుంది మీ ముఖాల మీద. ముస్లిం అనేవాడు ముస్లిం అనేవాడు అల్లాతో తప్ప ఎవరితో భయపడడు. భయపడేవాడు ముస్లిం కాదు. బాబా క్లాప్స్ మాట్లాడినప్పుడు ప్లీజ్ క్లాప్స్ కొట్టబాకండి. మస్జిద్ ఇది అల్లా యొక్క అల్లా గృహంలో అల్లా కన్నా గొప్ప ఎవరు కాదు. దయచేసి ఎవరు కూడా క్లాప్స్ కొట్టబాకండి. మా సర్వస్వం అల్లా కోసమే. కానీ మా ముస్లింల పరిస్థితి చూస్తుంటే ఎందుకో మనం సక్సెస్ కాలేమో, మనం ఈ పోరాటాల్లో ముందుకు వెళ్ళలేమో అనే ఆలోచన నాకు కలుగుతుంది. మొహమ్మద్ ప్రవక్త గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే దాని మీద ఎవరు బయటికి వచ్చి కౌంటర్ ఇవ్వరు. అల్లా గృహాల మీద దాడి జరిగితే దాని మీద ఎవరు కౌంటర్ ఇవ్వరు. ఎవరైనా బయటకు వస్తే వీడు హిందువులు ముస్లింల మధ్య గొడవ పెట్టడానికి వచ్చాడని చెప్పి వాడి మీదనే మా ముస్లిం సోదరులు నిందలు వేసే పరిస్థితి. ఈ రోజు వక్ఫ్‌కి సంబంధించిన ప్రాపర్టీస్ మాలో ఐక్యత లేని కారణంగానే కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ అనే పేరుతో మా మస్జిద్ని ఇంకొక 10 సంవత్సరాల్లో మా బిడ్డలకు అక్కడ మసీదు ఉండేదంట, అక్కడ మీ తాత నమాజ్కు పోయేవాడంట అని చెప్తున్న పరిస్థితులు తీసుకొని రాకపోతే నా పేరు తిప్పి పెట్టుకుంటా. దయచేసి ఈమాన్ అనేది ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మీలాంటి సింహాలకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా గుండె మీద చెయ్యి పెట్టుకొని ఎదురుగా తుఫాన్ వచ్చే కానీ దానికి జవాబు ఇచ్చే శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయి. అయినా కానీ ఇక్కడ ఎందుకో మీరు ఆ ఫ్లేమ్, ఆ బల్లి, ఆ వెలుతులు, ఆ ఫోర్స్ నాకు కనబడటం లేదు. అదే చాలా ప్రాపర్టీస్ వక్ఫ్కి సంబంధించి ఉన్నాయి. ఈ మసీదు కూడా వక్ఫ్ వాళ్ళు తీసుకోవాలంటే ఈ కుటుంబ ఏదైతే దీనికి సంబంధించిన వాళ్ళు ఈ షాపులు ఏదో రక్షించే ప్రయత్నం చేస్తున్నారని కూడా మనం 2-3 సార్లు వక్ఫ్ ఆఫీస్లో విన్నాను. ఎందుకు చెప్తున్నానంటే మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం. ప్రజల కోసం ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడిన ప్రజాస్వామ్య వ్యవస్థ. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత దానికి ముందు ఏ ఏ ప్రాంతాల స్థానానికి చెందిన స్థలాలు ఉన్నాయో, సంస్థలు ఉన్నాయో వాటిలో ఎటువంటి మార్పు తీసుకొని రావడానికి లేదని చెప్పి భారత రాజ్యాంగంలో రాసి ఉన్నారు. అదేవిధంగా ఆర్టికల్ 14, ఆర్టికల్ 25, ఆర్టికల్ 26 అందరికీ సమాన హక్కు ఇచ్చింది. ఈ దేశ స్వాతంత్రము బహదూర్ షా జఫర్ గారు చివరి మరో రోజు ఈ దేశం కోసం సావర్కర్ లాగా బూట్లు కానీ నాటి ఉంటే అతని ఇద్దరు కొడుకుల తలలు కోసి పళ్ళెంలో పెట్టి అతన్ని టిఫిన్ కి పంపించేవాళ్ళు కాదు. నిజంగా ముస్లింలకు ఆస్తుల మీద ప్రేమ ఉంటే, ముస్లింలకు భారతదేశం సర్వనాశనం అయిపోయినా పర్వాలేదని కోరిక ఉంటే, బహదూర్ షా జఫర్ బ్రిటిష్ వాళ్లకు కలిసిపోయి ఉంటే ఈ రోజు అతను ప్రపంచంలో పెద్ద కోటీశ్వరులాగా మిగిలేవాడు. ఆ రోజు సావర్కర్ ఏం చేసినారు? అందరూ సైనికులతో బ్రిటిష్ వాళ్లకు క్షమాపణ కోరుకుంటూ ఒక లెటర్ రాసిస్తే అతనికి క్షమాభిక్ష ఇచ్చి బయటికి పెట్టినారు. మీరందరికీ తెలుసు జలియన్ వాలాబాగ్ యొక్క ఇన్సిడెంట్. మనం సోషల్ స్టడీస్ లో చదువుకుంటాం జలియన్ వాలాబాగ్ లో ఒక సంఘటన జరిగిందని. ఈ జలియన్ వాలాబాగ్ పంజాబ్ లో ఉంది. పంజాబ్ అఖండ భారతదేశంలో ఉన్నప్పుడు ఒకటే ఉండింది. ఇప్పుడు ఉన్న పంజాబ్ పాకిస్తాన్ లో సింధ్ పంజాబ్ అని చెప్పి అక్కడ రెండే కులాలు, ఒకటి సిక్కులు, రెండోది ముస్లింలు. సిక్కులకు కూడా గడ్డం ఉంటది, ముస్లింలకు కూడా గడ్డం ఉంటది. జలియన్ వాలాబాగ్ లో ఇక్కడ ఏ విధంగా మీరు కూర్చున్నారో అదే విధంగా ఒక పెద్ద స్వాతంత్ర పోరాటం గురించి ఒక మీటింగ్ అరేంజ్ చేసినప్పుడు జనరల్ డయర్ అని చెప్పి బ్రిటిష్ ఆర్మీ ఆఫీసర్ ఆ జలియన్ వాలాబాగ్ గ్రౌండ్ లోపలికి పోయి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కాల్చేయమని చెప్పినారు. అందరినీ కాల్చి చంపేసినారు. 90% అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చచ్చిపోయినారు. చచ్చిపోయిన తర్వాత ఏదైతే బ్రిటిష్ ఆర్మీ కానివ్వండి, ఇండియన్ ఆర్మీ కానివ్వండి, ప్రపంచంలో ఏ ఆర్మీ అయినా కానీ ఒక వ్యక్తి చచ్చిపోయిన తర్వాత అతను ఏ ధర్మానికి చెందిన వ్యక్తి చూసుకొని అతని అంతిమ సంస్కారాలు ఆ విధంగా చేయాలనేది ఒక అంతర్జాతీయ కానూను ఒకటి ఉంది. అప్పుడు వాళ్ళకి అంతిమ క్రియలు చేయాలంటే ముస్లింలు ఎవరు, సిక్కులు ఎవరు అని చెప్పి డౌట్ వచ్చింది. ఇద్దరి గడ్డాలు ఉన్నాయని చెప్పి జనరల్ డయర్ ఒక మాట చెప్పినాడు, ఎవరి గుండెల మీద బుల్లెట్లు ఉంటాయో వాళ్ళు ముస్లింలు అని చెప్పినారు. అదే విధంగా వాళ్ళకి ఏదైతే జనాజా కోసం గుసులు ఇస్తారో అది ఇచ్చినప్పుడు ఆ గుసులు ఇచ్చిన వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుని చెప్పిన చరిత్ర ఈ రోజు కూడా భారతదేశంలోని పుస్తకాల సజీవంగా అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఇకపోతే ఏదైతే వక్ఫ్ బిల్లు గురించి చాలా మంది పెద్దలు దాంట్లో ఉన్న సూక్ష్మాలు, ఏ విధంగా మేము అన్యాయం అయిపోతాం, ఏ విధంగా మా ప్రాపర్టీస్ మా నోట్ల దగ్గర నుంచి లాక్కుంటారో, ఆ ప్రాపర్టీస్ వల్ల ముస్లింలకు లాభం వచ్చిందో నష్టం వచ్చిందో అని పక్కన పెడితే ఈ రోజు మన ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో, ఏదైతే మస్జిద్లు, ఆషూర్ఖానాలు, అదేవిధంగా మకాళ్ళు ఏదైతే ఉన్నాయో మద్రసాలు, వీటన్నిటిని మూసివేయడానికి చేస్తున్న కుట్రలో మొదటి భాగం ఇది వక్ఫ్ సవరణ బిల్లు.
సోదరులారా, ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. తల మీద టోపీ పెట్టుకొని, ముస్లిం అనే పేరు పెట్టుకొని మసీద్ వచ్చి నమాజ్ చదివి మేము వెళ్ళిపోతే ముస్లిం కాము. తల మీద టోపీ పెట్టుకొని, ముస్లిం పేరు పెట్టుకొని మస్జిద్కి వచ్చి నమాజ్ చదివి వెళ్ళిపోతే మేము ముస్లిం కాము. త్యాగాలు చేస్తే మేము ముస్లింలు అవుతామన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. ఇమాం హుసేన్, ఇమాం హుసేన్ వాళ్ళు కానీ షహీద్ కాకుండా ఉంటే ఈరోజు ఇస్లాం ఉండేదా? ఒక్కసారి ఆలోచించండి. ముసల్మాన్ అంటే ఏదో మనం పేరు పెట్టుకున్నాము, ఎక్కడైనా పోతే నాయకుల దగ్గర టోపీ పెట్టుకొని కళ్ళకు సుర్మా తగిలించుకొని ఫోటోలు లిఫ్ట్ చేసుకొని అక్కడ పోయేసి ఆ నాయకుడు వస్తే టోపీ, ఈ నాయకుడు వస్తే టోపీ పెట్టుకుని వచ్చినాం. అందరం కలిసి మాకు టోపీ పెట్టేశారు. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఈ రోజు మాకు టోపీ పెట్టేశారు. నేను ఒకటే మీతో రిక్వెస్ట్ చేస్తున్నాను సోదరులారా, ఎవరో చేస్తారు ఏదో అయిపోద్ది అని చెప్పి మేము కానీ కూర్చుంటే భారతదేశంలో 2034కి మేమందరం కూడా ద్వితీయ శ్రేణి పౌరులుగా మిగిలిపోతాం. ఇంకొకసారి బీజేపీ పార్టీ అధికారంలో కానీ వస్తే ముస్లింలకు సెకండ్ గ్రేడ్ సిటిజన్షిప్ ఇస్తారు, మా దగ్గర నుంచి ఓటు హక్కు తీసుకుంటారు. కనీసం మనం మా అభ్యర్థులను మాకు నచ్చిన వాళ్ళని కూడా గెలిపించుకునే పరిస్థితి ఉండదు. మనకు విద్య కావాలా, ఉపాధి కావాలా, మన వ్యాపారాలు బాగా జరగాలా, అంతా మాకు ఎటువంటి కష్టం లేకుండా ఉండాలా. కానీ చట్టసభలో ముస్లింలు మటుకు వెళ్ళకూడదు. ఎవరైనా నిలబడితే ఉసే కైకునే ఓట్ ఆతే हैं, చోర్ का మట్కా కా వ్యాపార కర్తా. ఏంది ఇప్పుడు వాళ్ళందరూ కూడా ప్రవక్తలా? ఇప్పుడు చట్టసభలో వాళ్ళందరూ కూడా మహనీయులా? ఇప్పుడు చట్టసభలో వాళ్ళందరూ కూడా మర్యాద పురుషోత్తములా? మా కమ్యూనిటీ నుంచి ఎక్కడైతే శాసనాలు రాస్తారో, ఎక్కడైతే మా కళలు రాస్తారో, ఎక్కడైతే చట్టాలు చేస్తారో, ఈ రోజు పార్లమెంట్ లో 50 మంది ముస్లింలు ఉన్నా కానీ ఈ ఒక్క సవరణ బిల్లు వేయలేము అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. సిగ్గుతో తలదించుకోవాలా? 40 కోట్ల మంది ముస్లింలు మీ ప్రాంతంలో ఈ కదిరిలో ఎంతమంది ముస్లింలు ఉన్నారు? అదే మీ ఎమ్మెల్యే చాలా గుండెకాయ ఉన్న వ్యక్తి అని చెప్తా. ముస్లింల ఓట్లతో గెలిచి అతని ధర్మాన్ని అతను కాపాడుకుంటూ అసెంబ్లీలో మైక్ తీసుకొని మస్జిద్లో వచ్చి అల్లరి మూకలు వచ్చారని చెప్పి చెప్పేసి వచ్చారు. కానీ మా ముస్లిం ఓట్లతో ముస్లింల టికెట్ మీద గెలిచిన ముగ్గురు ఎమ్మెల్యే అక్కడ ఉండి కనీసం అసెంబ్లీలో అటువంటి మాటలు మాట్లాడకూడదని చెప్పి అడ్డుపడలేకపోయారంటే నిజంగా సిగ్గుతో ముస్లిం సమాజం తలదించుకోవాలి. సనాతన ధర్మం గురించి డిప్యూటీ సీఎం మాట్లాడతాడు, ఒక్క ఆస్తుల గురించి మా ఫారూక్ గారు మాట్లాడాలంటే పిశాచు వస్తుంది. ఎందుకు నాకు అర్థం కావటం లేదు.
బిడ్డలు కన్నవాడు డాడీ అవుతాడు, బిడ్డలు కన్నవాడు ఏమవుతాడు? డాడీ అవుతాడు. మరొక అంటే చికెన్ కావాలా? చికెన్ అది లేని వాళ్ళు మాకు నాయకులు వద్దు. ఒక్కసారి అందరూ చేతులు ఎత్తి చెప్పండి, అటువంటి వద్దు, మేము నాయకులు కాదు, వద్దు అని చెప్పండి. చేతులు ఎత్తండి, నోట్లో కాదు చేతులతో చెప్పండి. ఎందుకంటే బిడ్డలు కంటే డాడీ అవుతాడు. రోడ్డు మీద వచ్చి దీనికోసం హౌస్ కోసం పోరాటం చేస్తే ముజాహిద్ అవుతాడు. డాడీలు వద్దు, మాకు ముజాహిద్లు కావాలా? యువకులారా మీరు ముందుకు రండి. మేము ఈ రోజు చచ్చిపోతాము, రేపు చచ్చిపోతాము మాకు తెలియదు. మీ రోజు యువతరం ముందుకు రావాలా? రేపు భవిష్యత్తు మీ చేతిలో ఉంది. లేకపోతే మా బిడ్డలు మీరు ఇప్పుడు మేమందరం పెద్దలు కష్టపడ్డాం కాబట్టి ఈ రోజు ఏదో చదువుకొని మీరు పచ్చంగా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో మా బిడ్డలు కాదు, మీ బిడ్డలు మళ్ళీ పంచర్ అంగడి దగ్గరలో, కూరగాయల షాపులలో, మటన్ షాపులలో, మెకానిక్ షాపులలో, వెల్డింగ్ షాపులలో పోయి పని చేసుకునే పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి మీ బిడ్డలు రాకూడదనుకుంటే ఈరోజు అందరం ఏకమవుదాం. ఇప్పుడు దాకా జమాత్ల పేరు మీద మేమందరం కూడా తల పాడుకుంటున్నాం. అహ్లే హదీస్ చూస్తే అహ్లే సున్నత్ జమాత్ పడదు, అహ్లే సున్నత్ జమాత్ చూస్తే తబ్లీగ్ వాళ్ళకి పడదు, తబ్లీగ్ వాళ్ళని కానీ చూస్తే జమాత్ ఇస్లాం వాళ్ళకి పడదు. అందరూ అదే ఖురాన్, అందరికీ అదే కర్మ, అందరికీ చివరి ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఏ జమాత్ కూడా చెడ్డది కాదు, ఏ జమాత్ కూడా దాంట్లో లోపాలు ఉన్నాయని నేను చెప్పడం లేదు. అహ్లే హదీస్ జమాత్ యువతరానికి తౌహీద్ మార్గంలో పెడుతుంది. తబ్లీగ్ జమాత్ భారతదేశంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా మనిషిని అజారు వినబడేటట్లు అక్కడంతా తబ్లీగ్ చేసి వాళ్ళకందరికీ దీన్ని తెలియజేశారు. అదేవిధంగా అహ్లే సున్నత్ జమాత్ కులాల మతాల మధ్య ఉన్న తారతమ్యాన్ని తీసి సమైక్యవాదాన్ని ప్రపంచానికి చాటున్నారు. అదేవిధంగా జమాత్ ఇస్లామీ హిందూ విద్యార్థులను ఎడ్యుకేషన్ చేశారు. అందరూ మంచిగా చేస్తున్నారు, కానీ మీరందరూ ఒకటి ఎందుకు కావటం లేదు? మెంబర్ దగ్గర మైక్ తీసుకుని ప్రతి రోజు ప్రతి రోజు ఇదే చెప్తాడు, సరే కలిపేయాలి అని చెప్పి. కానీ బయటికి వస్తే వేరే మసీదు వాళ్ళకి మీరు ఎందుకు సలాం చేయాలని చెప్పి ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ జమాత్ తెలియకుండా వెళ్ళాలనుకుంటే ఈ రోజు మళ్ళీ కొత్త దేవుడు పుట్టినట్లు కొత్త చెట్టు ముస్లింలకు వచ్చింది, తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ. ఒకడు పోస్ట్ పెట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు, వాడి అమ్మని, వాడి పెళ్ళాన్ని, వాడి కూతుర్ని తిట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు. ఎందుకండి చంద్రబాబు నాయుడు గురించి ఎవరైనా పోస్ట్ పెడితే పోస్ట్ పెట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు, ఆ కామెంట్లో పోయి బూతులు తిట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గురించి కామెంట్ పెట్టేవాడు, పోస్ట్ పెట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు, అందుకు పోయి తిట్టేవాడు కూడా ముస్లిమే ఉంటాడు. అంటే ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం తప్ప ఎవరు లేరా?
ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం తప్ప ఎవరు లేరా? మానవ భారతదేశంలో ఏ ప్రభుత్వాలైనా నెత్తి మీద గుడ్డ వేసి కూర్చోబెట్టే శక్తి సామర్థ్యాలు మాలో ఉన్నాయి. ఒకే ఒక షరతు, పెద్దలు చెప్తున్న మాట విని మనమందరం కూడా ఒక్క మాట మీద వస్తే ఈ నాయకులు వీళ్ళందరూ కూడా మా కాళ్ళ దగ్గర ఉంటారు. 2% సిక్కులను చూసి సిగ్గు తెచ్చుకోండి. దేశాన్ని కాదు ప్రపంచాన్ని చెమట వచ్చేటట్టు చేస్తున్నారు. 22% నుండి ఏ లాభం చెప్పండి? అదేదో చెప్తారు కదా, కోసికి హత్తి ఫోచుకు భారీ, ఆ పరిస్థితి మాది. మసీద్ కాబట్టి చాలా మర్యాదగా మాట్లాడుతున్నా. ఇదే ఓపెన్ స్టేజ్ కానీ ఉంటే ఆ మాట ఏదో కూడా ఓపెన్ గా చెప్పేసేవాడిని. ఎందుకంటే సోదరులారా, మనం ఐకమత్యంతో ముందుకు వెళ్ళాలా. ఎవరో తప్పు చేశాడు, తప్పు చేసిన వాళ్ళు మందలిద్దాం. ఈ రోజు కార్యక్రమానికి నాకు తెలిసి ఒక 10,000 మంది వస్తారనుకున్నాను నేను, 15 మంది వస్తారనుకున్నాను. ఎందుకంటే అన్ని జమాత్లకు చెందిన పెద్దలు ఇక్కడికి వచ్చినారు. వసంత వస్తే రావడం వదిలేయండి, నేను వెళ్ళకపోతే ఫలానా జమాత్ వాళ్ళు రాలేదని చెప్పి చెప్తుంటారేమో అని చెప్పి రావడం కాదు. మీరు వచ్చారంటే, ఒక జమాత్కు చెందిన అమీర్ ఇక్కడికి వచ్చారంటే మీ మాట వినే 2-3 వేల మంది మీ తోడు వేయాలా? ఇస్తిమా పెడితే 10,000 మంది, 20,000 మంది, సారీ 10 లక్షల మంది, 20 లక్షల మంది, 50 లక్షల మంది, కోటి మంది వస్తున్నారు కదా. ఒక్కొక్క సంబంధించిన ఆస్తుల గురించి చిన్న పెడితే అన్న కొడుకు రాడు, అన్న కొడుకు పెడితే చిన్న రాడు. ఏంటిది? ఏ మెసేజ్ ఇస్తున్నారు మీరు? మళ్ళీ మెంబర్ల దగ్గర నిలబడి అందరికీ ఒకే ఖురాను, ఒకే కర్మ, మా ప్రవక్త మహమ్మద్ ప్రవక్త అని చెప్పి కొండలు బాదుకుంటూ చెప్తారు. అది ఎలాగంటే మా చిన్నప్పుడు చెప్పేవాడు పెద్దోడు, నమాజ్ పడతా హూ అల్లాహ్ కే వాస్తే, ఘాస్ చుగాతా హూం కుంజే వాస్తే అని చెప్పి. అటువంటి పరిస్థితి మా దగ్గర మేము తప్పు చేస్తామో ఏ తరం అదే తప్పు వెళ్తుంది, మేము ఏం చేస్తామో వాళ్ళు అదే నేర్చుకుంటారు. మేము జమాత్లో రేపు అల్లా దగ్గర ఎవరు స్వర్గానికి వెళ్తారనేది డిసైడ్ చేసేది అల్లా సుబ్హానాహు వ తఆలా, నేను కాదు. నమాజ్ చదువుతున్నాను నేను నమాజ్ చదివేసి చదివిన నమాజ్ అల్లా కబూల్ చేశారని చెప్పి చెప్తే ఆలిం కానీ, చెప్తే ముఫ్తీ కానీ ఈ దేశంలో ముందుకు రమ్మని చెప్పండి. నమాజ్ కా పढ़ना, నమాజ్ కా కబూల్ होना और నమాజ్ కా మకబూల్ होనా. నమాజ్ మేము చదువుతున్నాం, మా నమాజ్ అల్లా ఇష్టపడిందో లేదో డిసైడ్ చేసేది అల్లా, జమాత్ పెద్దలు కాదు. కాబట్టి మీ అందరికీ సలాం చేసి రిక్వెస్ట్ చేస్తున్నా, అల్లా కోసం, మొహమ్మద్ ప్రవక్త కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం అందరూ ఏకం కాండి, అందరూ ఒక మాట మీద రండి. బీజేపీ వాళ్ళని తిట్టితే నాకు వచ్చేది ఏం లేదు, ఆర్ఎస్ఎస్ వాళ్ళని తిట్టితే నాకేం వచ్చేది ఏం లేదు. మాలోనే కుంటికాలు పెట్టుకొని వాళ్ళు పరిగిస్తున్నారంటే మనం ఏం చేయాలి చెప్పండి?
మాలో శక్తి ఉండి కూడా కూర్చోవాలి నడుస్తున్నాం, మాలో శక్తి పెడతాను కూడా మూడో కూర్చొని ఉన్నాం. మా గవర్నమెంట్ ఎత్తడం ఏమైంది? సోదరులు చెప్పారు, జైలు పరో అర్థమైంది, జైలుకి ఎన్నో జైలు పెట్టి మాకు అన్నం వేస్తారు. ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు ఆ రోజు ఏ విధంగా మనం అందరం కూడా నడుం బిగించి మనం పోరాటం చేసినామో, ఏ విధంగా మనం అందరం కూడా మా మహిళలతో సహా రోడ్ల మీదకి వచ్చినామో, అది కేవలం మనుషుల ఐడెంటిటీ కోసం జరిగితే అంత పెద్ద పోరాటం చేసినాం. మీరు భారతీయులే కాదా, మీ సర్టిఫికేట్ బాగాలేకపోతే మీకు క్వారంటైన్లో వేసేద్దామంటున్నారు. మేము ముస్లింలే, మాకు గుర్తింపు ఇచ్చేది ఏం తెలుసా? 5 పూట్ల మసీదు మీద వచ్చే అదే వస్తే మేము మా యువకులు యూట్యూబ్ లో పాటలు వింటూ ఉంటారు. హిందూ సోదరులు తెలిసి సిగ్గు తెచ్చుకోవాలా? అజాన్ వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే గమ్ముగా నోరు మూసుకొని కూర్చుంటారు. ఏంటి దీని ఎక్కడికి పోతుంది, మా ఈమెయిల్ ఎక్కడికి పోతుంది, మా జజ్బా ఎక్కడికి పోతుంది? కాబట్టి దయచేసి అందరం కూడా ఏకమవుదాం, మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేద్దాం. పెద్దలందరూ ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఉద్యమం చేద్దాం. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏం చేస్తున్నాం సోదరులారా, రాజకీయ పార్టీల్లో ఉన్న ఈ మన మైనారిటీ పార్టీలన్నీ రకరకాల పార్టీలు ఉన్నారు. మీరందరూ కూడా గొప్ప నాయకులే, మీరందరూ కూడా మాకు కావాల్సిందే, సమాజంలో మీరందరూ ఉండాల్సిందే. కానీ దయచేసి ఏదైతే వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా చేసే కార్యక్రమాల్లో 10 మందితో 15 మందితో ఒక బ్యానర్ తీసుకొని ఎంఆర్ ఆఫీస్ దగ్గర, కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిలబడి 4 జిందాబాద్ 4 డౌన్లోడ్లు కొట్టేసి సోషల్ మీడియాలో పెట్టుకొని ముస్లిం సమాజం యొక్క పరువు తీయబాకండి. మీరు 10 మందితో చేస్తే వాళ్ళు ఏం చేస్తారు? ఎవరైతే బీజేపీ IT cell వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ వీడియోని తీసుకొని వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా అదోనిలో 10 మందితో ధర్నా చేశారు, ముస్లింలలో చలనం లేదు, ఈ బిల్లు తీసుకుని వచ్చిన దానికి ముస్లింలందరూ కూడా ఆమోదిస్తున్నారు అని చెప్పి వాళ్ళు వాళ్ళ యూట్యూబ్ ఛానళ్లలో వాళ్ళ న్యూస్ లో వాళ్ళు వైరల్ చేస్తున్నారు. ఏ కార్యక్రమం చేసినా కానీ మినిమం 5,000 మందికి తగ్గకుండా మనం చేసిన రోజే నరేంద్ర మోడీకి, అమిత్ షాకి చెమటలు పడతాయని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేద్దాం. మనకి ఏం కాదు, భారతదేశం మా మాతృభూమి. ఈ భారతదేశ స్వాతంత్ర పోరాటంలో మేము ప్రాణాలు ఇచ్చినాం. మేము చచ్చిపోతే ఈ మట్టిలో కలిపేస్తారు, మేము చచ్చిపోతే కందలు తీసుకుంటూ పారేయరు మాకు. మనం పుట్టిన రోజు ఈ మట్టి మీదనే, మేము చచ్చిపోయిన తర్వాత కూడా ఇదే మట్టిలో మేము కలిసిపోతున్నాం. ఈ దేశానికి అందరికన్నా ఎక్కువ హక్కు మాకుంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా స్వాతంత్ర పోరాటంలో ప్రాణ త్యాగాలు చేసినాం. స్వాతంత్రం వచ్చిన తేదీ నుంచి ఈ రోజు దాకా హిజాబ్ అని, తీన్ తలాక్ అని, అదేవిధంగా 370 ఆర్టికల్ అని రకరకాల చట్టాలు తీసుకొని వచ్చారు. బాబ్రీ మసీదును కూలగొట్టారు. మీరు ఎన్ని టార్చర్లు, ఎన్ని అవమానాలు చేసినా కానీ మేము సర్దుకుంటూ పోయినాం. ఈ రోజు ఏకంగా మా ముస్లింలకు సంబంధించిన మస్జిద్లను ఏదైతే మనం ముస్లిం అని చెప్పడానికి ఏదైతే ఉన్న అసెట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా కూల్చివేసే ప్రయత్నం ఏదైతే మీరు చూస్తున్నారో, ఏదైతే శైతాని హర్కత్ మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని పసిగట్టే పరిస్థితిలో మా ఆలింలు, మా పెద్దలు, మేము, మా యువకులు ఉన్నాము. ఏ విధంగా మక్కాలో శైతానికి కంకర కొడతారో ఆ విధంగా కంకర కొట్టే రోజులు మీరు తెచ్చుకోబాకండి అని చెప్పి నేను బీజేపీ వాళ్లకు, కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నా. బీజేపీ అనే పదం మీరు ఎందుకు తీసుకున్నారంటే అధికారంలో ఉన్నాం కాబట్టి బీజేపీ ప్రభుత్వం అంటున్నా. అక్కడ అధికారంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తా. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక సెక్యులర్ నాయకుడు అని చెప్పినారు. నెల్లూరులో మిమ్మల్ని ఒక పెద్ద మైనార్టీ సభ పెట్టినప్పుడు ఆ మీటింగ్ లో అడిగినాను నేను, మీ చేత పవిత్ర ఖురాన్ పెట్టి మీరు ఎన్డీఏతో సపోర్ట్ పెట్టుకుంటున్నారు, రేపు మైనార్టీలకు వ్యతిరేకంగా ఏదైనా చట్టాలు తీసుకొని వస్తే ఆ రోజు స్టాండ్ ఏంటని అతను చెప్పిన మాట మీరందరూ కూడా వినండి. రేపు అడగడానికి పనికి వస్తుంది. మేము ఎన్డీఏ వెళ్తుండేదే ముస్లింలకు వ్యతిరేకంగా ఏ చట్టం వచ్చినా కానీ దాన్ని అడ్డుకోవడానికి మేము వెళ్తున్నామన్నారు. ఈ రోజు మీకు కేంద్ర ప్రభుత్వాన్ని కూల్చివేసే శక్తి సామర్థ్యం ఉన్నా కానీ మీరెందుకు బీజేపీ వాళ్ళ కాళ్ళు నాకుతున్నారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా సోదరులారా, రాజకీయాలు చేసుకోండి. రాజకీయ పార్టీల్లో ఎవరైనా సరే, తెలుగుదేశం పార్టీలో ఉన్న ముస్లిం నాయకులు కానివ్వండి, వైసీపీలో ఉన్న ముస్లిం నాయకులు కానివ్వండి, మీరు ముస్లింలు కాబట్టి మీ నాయకులు మీకు గుర్తింపిస్తున్నారు. మీరు ముస్లింలు కాకపోతే మీరు మీ పేరు వేరే పేర్లు కానీ ఉండి ఉంటే మీకు దగ్గర కూడా రాలేదు. కనీసం రేపు చచ్చిపోయిన తర్వాత అల్లాకు ముఖం చూపించాలని ఒక్కసారి నిద్రపోయి ముందర గుండెల మీద చేయి పెట్టుకుని ఆలోచించండి. అదేవిధంగా ఎవరి ధర్మాన్ని వారు కాపాడుకుంటుంటే మీ ధర్మాన్ని మీరు కాపాడుకోవడానికి, మీ ధర్మం గురించి మీరు మాట్లాడడానికి మీకు మాటలు రాకుండా ఇంకా కోతవాళ్ళతో దాటి అన్నట్లు ఈ బిల్లుకి పొగడ్తలు పొగుడుతూ పొగడ్తలు పెడుతూ టోపీలు గడ్డాలు పెట్టుకొని సిగ్గు లేకుండా మాటలు మాట్లాడుతుంటే నిజంగా ఏంద్ర ముస్లిం సమాజం ఆంధ్ర రాష్ట్రంలో ఇంత దిగజారిపోయింది అనిపిస్తుంది. అదేవిధంగా అహ్మద్ షరీఫ్ గారికి ఒక మాట అడుగుతున్నా. అహ్మద్ షరీఫ్ గారు, సమైక్య ఆంధ్ర ఏదైతే రాజధాని ఉద్యమం జరిగినప్పుడు మీరు ఎమ్మెల్సీ లాగా ఉన్నారు. అదేవిధంగా మీరు అక్కడ ఎమ్మెల్సీకి సంబంధించిన దానికి చైర్మన్ లాగా ఉన్నారు. మీకున్న అధికారంతో మీరేం చేసేవారంటే దాన్ని ఆ బిల్లును పాస్ కాకుండా మీరు ఆపినారు. మీకు గుర్తుందో లేదో, కేవలం దానికి ఆ చైర్మన్ లాగా ఉన్నారు కాబట్టి ఆపినారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి మైనారిటీ సలహాదారులు, నిజంగా మీరు 5 పూట్ల చదువుతున్న నమాజ్ నిజమైతే మీరు పెట్టిన జహరా ప్రజలకు చూపించడానికి కాదు, సర్కారు సున్నత్ కానీ అయితే, మీరు ఖచ్చితమైన ముస్లిం కానీ అయితే, మీరు ఆంధ్ర రాష్ట్రానికి మైనార్టీ సలహాదారు, ఆంధ్ర రాష్ట్రం తరఫున సుప్రీం కోర్టులో మీరు ఒక ప్లీ వేయండి. మీరు ఏ కేసులో వేయలేరు. సుప్రీం కోర్టులో ఆంధ్ర రాష్ట్రం తరఫున వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది కాబట్టి దీన్ని మేము అంగీకరించమని ఒక పిల్ వేయించండి. ఇప్పుడు కూడా మీకు అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారు, 77 సంవత్సరాలు మీ వయసు, చావులు బతుకులు ఆ భగవంతుడి చేతిలో. ఒక డాక్టర్ తన కొడుకును డాక్టర్ చేయాలనుకుంటారు, ఒక యాక్టర్ తన కొడుకును యాక్టర్ చేయాలనుకుంటారు, ఒక నాయకుడు తన కొడుకును నాయకుడు చేయాలనుకుంటారు. నిజంగా మీకు మీ ఒక్కగానే ఒక కొడుకు మీద ప్రేమ కానీ ఉంటే రేపు రాజకీయాల్లో మీ కొడుకు ముఖ్యమంత్రి అవ్వాలనే ఆలోచన ఒక తండ్రిలాగా మీకు కానీ ఉంటే మీరు ఈ రోజు ముస్లింలకు అండగా నిలబడండి. మీరు ఉన్నా లేకపోయినా మీ కొడుకును ముఖ్యమంత్రి చేసే బాధ్యత ముస్లింలు తీసుకుంటారు. లేదా ఇంకా జీవితంలో మీ కొడుకు ముఖ్యమంత్రి కాదు. చరిత్రలో కొడుకు రాజకీయ జీవితాన్ని నాశనం చేసిన తండ్రిలాగా మీరు మిగిలిపోతారని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరూ కూడా నా హృదయపూర్వక సలాంలు తెలియజేసుకుంటున్నా. ఒక్కసారి మీరందరూ కూడా నా పేరు నేను నారే తక్బీర్ అంటాను, అల్లాహు అక్బర్ అని ఒకసారి చెప్పండి. నారే తక్బీర్, నారే తక్బీర్, నారే తక్బీర్.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.